నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నానని రాసుంది. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసుకో.
నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
ఇదేం మర్యాదయ్యా? నువ్వు ప్రేమిస్తే గద్దించడం కాదు, ఓరడించాలి, లాలన చేయాలి. శిక్షించడం కాదు, వాళ్ళకి ఏ నొప్పి తగలకుండా చూసుకోవాలి. ఇది పద్ధతి. ఇదే నీ రివర్స్ మాట్లాడతావు. నేను ప్రేమించు వాళ్ళందరినీ గద్దించి శిక్షిస్తున్నానని రివర్స్ మాట్లాడతావేంది నువ్వు? అంతే అంతే మరి. ప్రేమిస్తున్నాడు కాబట్టే విచ్చలవిడిగా నిన్ను తిరగని ఎట్లా. అట్లాంటి జిలాకు చేష్టలు ఏమన్నా చేస్తే వెంటనే మొహం పలుగుతుంది. మొహం పలుగుతున్నప్పుడు నీకు ఆలోచన వస్తుంది, ఓ ఫలానా దానికి పగిలింది అని. స్తోత్రం. ఎంతమందికి ఇట్లాంటివి ఉన్నాయండి అనుభవాలు? నువ్వు జిలాకు చేష్టాలు చేసి ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఉండలేవు. కొంతమంది చేతులు ఎత్తలేదులే కానీ తెలివి తెలివి చేతులు ఎత్తలేదులే కానీ నిన్ను ఎట్టబడితే అట్ట ఉండనీయుడు. నువ్వు పిచ్చి చేష్టాలు చేస్తే చేయనీయుడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నాశనం కావటం ఇష్టం లేదు, నువ్వు నశించటం ఇష్టం లేదు, నువ్వు పాడు కావటం ఇష్టం లేదు, నువ్వు శాపగ్రస్తమైపోవటం ఇష్టం లేదు, నువ్వు శపించబడటం ఇష్టం లేదు. అందుకే నువ్వు వెర్రి మొర్రి చేష్టలు చేస్తే చూస్తా ఊరుకోడు. మరేం చేస్తాడు? నీకు తగ్గ సమస్య ఏదో నీకు అనుమతించి నిషా దిగేటట్టు చేస్తాడు. నువ్వు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి నీ బతుకు దిద్దుకున్న దాకా నీ వెంట పడతానే ఉంటాయి. కొంతమందికి అర్థం కాదు, అరే నాకు ఇట్లా ఎఫెక్ట్ అవుతుంది అంటే మనం ఎక్కడో దారి తప్పుతున్నాం, ఎక్కడో తేడా పడుతున్నాం అని వెతుక్కోరు. పైగా దేవుని మీద సణిగే వాళ్ళు ఉన్నారు. సణగటం కాదు, ఎక్కడ బ్యాలెన్స్ తప్పావో, ఎక్కడ హద్దులు దాటావో, ఎక్కడ దేవుని చిత్తాన్ని దాటిపోతున్నావో తెలుసుకోవాలి. తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులుందని రాస్తుంది. తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియో అలాగూ చేయని వానికి అనేకమైన దెబ్బలు. చిత్తం ఇదని చెప్పినప్పుడు నువ్వు ఆ చిత్తంలో ప్రయాణం చేయాలి. పిచ్చి చేష్టాలు చేస్తే ఏమైంది? ప్రేమించే దేవుడు ఏం చేస్తాడు? లాగా ఒకటి బీగుతాడు. ఎన్నిసార్లు చెప్పాలి, పద్ధతి అర్థం కావట్లేదు దాన్ని. అట్టట్ట కొడతాడు. అయ్యా దేవుడు ప్రేమ గలవాడు అయితే ప్రేమ గలవాడు కాబట్టి తంతాడు. ప్రేమ లేని వాడైతే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగని వదిలేస్తాడు. వదిలేసి ఊరేగనిచ్చి ఊరేగనిచ్చి ఒక్కసారి పేజీ చించేస్తాడు. అప్పుడు పోతా పేడ వదిలి. అది కరెక్టా? కదిలితే మెదిలితే ఒక తన్ను దాన్ని లైన్లో పెట్టడం కరెక్టా? చెప్పండి. కదిలితే మెదిలితే ఒకటేసి లైన్లో కూర్చోబెట్టడం ఎంతైనా మంచిది. కాబట్టి ప్రభువు చేత శిక్షణ పొందుతున్నటువంటి వాళ్ళు, మీకు అది శిక్షగా కనపడుతుంది కానీ శిక్ష కాదు, శిక్షణము.
నీకు అది శిక్షగా కనపడుతుంది. నువ్వు అనుభవిస్తున్న శ్రమ నా కర్మ కొద్దీ వచ్చింది, నా దరిద్రంకి వచ్చింది అని అని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ శిక్షగా కనపడుతున్నది శిక్ష కాదు, నిన్ను ప్రేమించి దేవుడు నీకు ఇచ్చిన శిక్షణ. అందులో బోల్డన్ని పాఠాలు నేర్చుకుంటావు, పరిపూర్ణత పొందుతావు, చాలా కృప పొందుతావు. కాబట్టి don't worry. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి వేదనల నుంచి నిన్ను ఎప్పుడు విడిపించాలో తెలుసు, నీకెప్పుడు ముళ్ళు గుచ్చాలో తెలుసు, దాన్ని తీసి ఎప్పుడు మళ్ళా నీకు స్వాంతనివ్వాలో తెలుసు ఆయనకి. దేవునికి మహిమ. పిల్లలకి ఇంజక్షన్లు ఎంతమంది చేయించారు? చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఏమమ్మా చేపిలేదా? మరి చే సరిగా ఎత్తమే, మీరు చెప్పండి అయ్యా, నేను చేయించాను అన్న. రైట్. ఏమయ్యా, కన్నబిడ్డను చూస్తా చూస్తా ఆంతున సూది గుచ్చిపిస్తావా? మనసుందా నీకు అసలు? బిడ్డకు ఆంతున సూది గుచ్చుతుంటే కాళ్ళు చేతులు కదలకుండా పట్టుకొని అప్పచెబుతావా? అంటే నువ్వేమంటావు తెలుసా? ఆ ఇంజక్షన్ చేపిపోతే వాడు మొత్తానికి చస్తాడు. వాడు మొత్తానికి పోకుండా ఉండాలంటే ఇంజక్షన్ తప్పదు. అట్లాగే మనము సొదొమ వారి వలె మొత్తముగా నశించకుండానట్లు చిన్న చిన్న ముళ్ళు, చిన్న చిన్న గాయాలు మనల్ని కాపాడటానికే దేవుడు అనుమతిస్తాడు. పౌలుకు తప్పలా ముళ్ళు, ప్రభువుకు తప్పలా ముళ్ళు. ఆయన పిల్లలంగా నడుస్తున్న మనకి ఎలా తప్పుతాయి ముళ్ళు? కానీ గుర్తుపెట్టుకో, ఆ ముళ్ళు నిజంగా శిక్ష కోసం కాదు, శిక్షణ కోసం, నిన్ను కాపాడుకోవటం కోసం, నిన్ను సేవ్ చేసుకోవటం కోసం, నిన్ను భద్రపరచుకోవటం కోసం కొన్నిసార్లు కొన్ని రకాల ప్రతికూలతల్ని దేవుడు తెలిసి తెలిసే అనుమతిస్తున్నాడు. తప్పకుండా వాటిని తగిన కాలమందు తీసివేయగలడు. తేడా వచ్చినప్పుడే కదా ఇంజక్షన్లు చేయించావు. అటు కాకుండా రోజు ఒకసారి తీసుకెళ్ళాయా, ఇప్పుడు ఎప్పుడు అని రోజు పొడిపించావా ఇంజక్షన్లో? ఆహా, తేడా వచ్చినప్పుడు నమ్మకంగా తీసుకెళ్ళి ఇక్కడ దాకేరా ఇక్కడ దాకే అని తీసుకెళ్ళి నువ్వు ఆ టర్నింగ్ తిరగని వాడికి అర్థమైపోయింది, వామ్మో అని ఏడుస్తాడు వాడు అప్పుడే. ఇక ఏడిసినా లేదు మొత్తుకున్నా లేదు, కాళ్ళు చేతులు కదలకుండా పట్టుకొని తీసుకెళ్ళి నమ్మకంగా ఒక్కొక్కడికి ఇక్కడ, ఒక్కొక్కడికి అక్కడ. ఎందుకు అది రోజు చేపిస్తావా? అట్లాగే దేవుడు నీకు అనుమతించే శ్రమలు రోజు ఉండవు, కలకాలం ఉండవు, అవి అల్పకాలమే. గుర్తుపెట్టుకో, అల్పకాలమే. ఏమంటారు ఇప్పుడు? సూది రెగ్యులర్గా గుచ్చబడిద్దా, తాత్కాలికమేనా?
నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలు కూడా టెంపరీయే, అవి పర్మనెంట్ కాదు. భయపడద్దు. ఇవన్నీ దేవుని ఎరుకలో వచ్చినాయా, ఎరుగకయే వచ్చినాయా? అరే నిన్ను ప్రేమించుచున్న దేవుడు అన్ని గుర్తించడు, తెలిసే వచ్చినాయి. నువ్వు అది గ్రహించాలి, నాకు వచ్చినవన్నీ తెలిసే వచ్చినాయి, దేవుడికి తెలిసే వచ్చినాయి. తెలిసి ఎందుకు అనుమతించాడు? నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడా, లేకపోతే నా తప్పును ఎత్తి చూపుతున్నాడా? నువ్వు ఈ బుద్ధిహీనమైన పని చేస్తున్నావు కనుక నీకు ఇది ఉంది, నువ్వు ఇది మానుకో, నేను తీసేస్తా అని నా తప్పులకి, నా అతిక్రమాలకి శిక్షగా దీన్ని పంపిస్తున్నాడా అని చూసుకుని నువ్వు మారు మనసు పొంది నువ్వు సరిదిద్దుకున్నట్టయితే ఆ సమస్యను ఆయన తీసేస్తాడు. నిన్న కారులో వెళ్తుంటే ఎదురుగా ఒక ఐదు గేదెలు వచ్చినాయి. ఐదు గేదెలు ఐదు గేదెలకి వాళ్ళు రెండు పనులు చేశారు. మెళ్ళో ఇంతలో గుదిబండ కట్టారు, ఇంతలో బండ కట్టి అంతటితో వదిలిపెట్టలా, మెడకను ఒక కాలుకేసి కట్టారు. మా బ్రదర్ అన్నాడు అటు చూసి, ఎదురుగా వస్తున్నాయి కాలు, కారు ఎదురుగా వస్తున్నాయి, అలివిగాని బర్రెలు అన్నాడు. ఏమన్నాడు? అలివిగాని బర్రెలు అనుకుంటా, ఐదింటిని అంతే కట్టేశాడు అన్నాడు. అట్లాగే కొంతమంది అలివిగాని బర్రెలాగా చేస్తారు. దేవునికి స్తోత్రం. అట్లాంటి చేష్టాలు చేస్తున్న మరి ఏం చేస్తాడు? అవి మార్చుకున్నప్పుడు, అవి పద్ధతిగా నడిచినప్పుడు, క్రమంలో ఉన్నప్పుడు అవి తీసేస్తాడు. అప్పటిదాకా అవి ఉండేదే. అవి లొంగిందాకా ఈ గుదిబండ ఎగిరిని అనుకో, ఈ మోకాలకి ఈ మోకాలు గుద్దుకుంటుంటుంది. స్పీడ్గా పరిగెత్తదాము పొలాలకు అడ్డం పడి అని పరిగెత్తిని అనుకో, ఈ కాలుకున్న తాడు ఈ మెడని ఇట్లా ఆగుతూ ఉంటుంది. అది ఎంతసేపు అని. అందుకని అతను ఎటు తోలితే అటు పోతాడు. గేదెల వ్యవహారం కాదు, మనలో కూడా కొంతమంది అంత మిడియాల పొళ్ళు ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్నామన్న మాటే కానీ మామూలు మిడివేలం కాదు, మామూలు లేరు. దేవుడు అందుకే ఏం చేస్తాడంటే ఎవరికి గుచ్చాల్సింది వాళ్ళకి గుచ్చి కూర్చోబెడతాడు అనమాట. అంతే తప్ప మనం అంటే ఏం కక్ష కాదు, పాడు కాదు. మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు ఆయన. దేవునికి మహిమ. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఏమైనా లోపాలు ఉంటే ఏం చేయాలా? మర్యాదగా ఒప్పుకొని విడిచిపెట్టాలా, మారు మనసు పొందాలా, రక్షణ పొందాలా. రక్షణ పొందనోళ్ళు, రక్షణ పొందినోళ్ళు లోపాయికారితనం లేకుండా జాగ్రత్త పడాలి. ముందే గుండెల్లో భయం ఉండాలి. చెప్పండి, ఏం భయం ఉండాలి తెలుసా? నేను లోకస్తుల్లాగా డ్యాన్సులు వేస్తే దేవుడు ఊరుకోడని మనసులో ముందే ఒక భయం ఉండాలి. లోకస్తుల్లాగా నేను చిందులు వేస్తే, ఎగస్ట్రాలు చేస్తే, పిచ్చి చేష్టాలు చేస్తే, జిలాగు పనులు చేస్తే నన్ను పట్టించుకోని వాళ్ళు ఎవరూ లేరు అనుకోవటానికి లేదు. రెగ్యులర్గా నన్ను అబ్జర్వ్ చేసే ఒకడు ఉన్నాడు. అర్థమైందా? అది జోక్యం చేసుకుంటాడు, నాకు మూడిద్ది. డౌట్ లేదు కదా? ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్టేనా అన్నోళ్ళు? ఎప్పుడు భయపడాలి తెలుసా? అసలు నీకే ప్రాబ్లం లేకుండా, నీకు అసలు ఏ సమస్య లేకుండా సొదొమ వాళ్ళలాగా నీకు రోజు హాయిగా జరుగుతుంది అనుకో, అప్పుడు డౌట్ పడాలి. ఒరి బాబు ఏదో తేడా పడ్డట్టున్నాం మనం అని, కొంపతీసి వదిలేసాడే ఏంది నన్నని. స్తోత్రం. ఏటో ఒకటి ఏదో ఒకటి తగులుతుంది అనుకో, అమ్మయ్య లైన్లోనే ఉండాలి. ఏది రాకపోతే మనకు ఆశ్చర్యం, ఏదన్నా వస్తే మనకు ఆశ్చర్యం కాదు, రూట్లో ఉన్నామని. ఇప్పుడు గుంటూరు పోవాలి, ఏమేమి తగులుతాయి? గణపారం, ఎడ్లపాడు, బోయపాలెం, అత్తమ్మలపాలెం, ఓబులనాయుడుపాలెం అని తగులుతాయి వరుసగా. అట్లా కాకుండా మనం గుంటూరు పోతున్నాం, మార్టూరు, కోనంకి, ఇసుక దరిసి ఇది తగులుతున్నాయి అనుకో, మన రూట్లో లేమని, మన రివర్స్ రూట్లో ఉన్నామని అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. మన రూట్లో ఉన్నామంటే అని గుర్తు ఏంటంటే, అపోస్తలను ఎలా నడిపించాడో, ప్రభు తాను ఎలా నడిచాడో మనల్ని అలా నడిపిస్తాడు. ఒక మంచి కాపరి తన గొర్రెలను కాచినట్టు ఆయన మనల్ని కాస్తాడు. నేను ఫైనల్గా చెప్తున్నా, చేసిన పాపాలు దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని మారు మనసు పొందకుండా, బాప్తీసం పొందకుండా యావంతు నెత్తిన పెట్టుకొని ఉంటే చాలా ఇబ్బంది పడతావు, చాలా ఇబ్బంది పడతావు. చేసినంత వరకు చాలు, మోసినంత వరకు చాలు, ఇంకొదిలే, మారు మనసు పొందు. అవన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని ఆ పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది క్రీస్తు యేసునందు క్రొత్త సృష్టిగా నువ్వు మారు మారు.